Hello HSW viewers, అందరికీ నమస్కారం. సో ఈ రోజు వచ్చేసి కరీంనగర్లో స్టేడియం ఎదురుగా శ్రీ సాన్వి కంప్యూటర్ వర్క్స్ అండ్ మగ్గం వర్క్స్ వాళ్ళ దగ్గరకు వచ్చాను. సో ఇక్కడ మధుమిత మేడం మిషన్ పర్చేస్ చేసి 4 మంత్స్ అవుతుందట, HSW embroidery machine. So madam 4 months నుంచి మన HSW embroidery machine పైన ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారు, వాళ్ళకి మిషన్ పైన ఎలాంటి ఒపీనియన్ అనేది వచ్చిందనేది ఈ రోజు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. నమస్కారం మధుమిత గారు, చెప్పండి మీ గురించి ఒకసారి మన వ్యూవర్స్తో.
నమస్కారం. నా పేరు మధుమిత. నేను టైలరింగ్ చేస్తాను ఇంట్లోనే. పై అయితే మగ్గం వర్కు, కంప్యూటర్ వర్కు ఆల్మోస్ట్ అన్నీ స్టిచ్చింగ్ చేస్తాను నేను. కాకపోతే మగ్గం వర్కు వేయించుతా, కంప్యూటర్ వర్క్ కూడా ఇప్పుడు ఎక్కువ కంప్యూటర్ వర్కే నడుస్తుంది కదా చాలా వరకు, అది ఎక్కువ గిరాకీ వస్తుంది నాకు. నాకు లేకుండే అప్పుడు మిషన్, మా ఫ్రెండ్ దగ్గర, ఇంకోటి మా ఆడపడుచు దగ్గర, అట్లా అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఇంకా వేరే దగ్గర కొన్ని అట్లా చాలా వరకు వేయించిన. కాకపోతే ఇక ఇవన్నీ గిరాకీ బాగానే వస్తుంది కదా, ఇప్పుడు ఎక్కువ కంప్యూటర్ నడుస్తుంది కదా అని నేను తీసుకోవాలని, మిషన్ తీసుకోవాలని ఆలోచన నాకు వచ్చింది. కాకపోతే ఇక తీసుకుంటే మంచిది తీసుకోవాలనే కొన్ని కొన్ని చోట్ల నేను తెలుసుకున్నా. మా ఫ్రెండ్ కూడా ఇదే మిషన్, తన దగ్గర కూడా వేయించి చూసిన, చాలా వరకు తన దగ్గర వేయించినవి ఇష్టపడ్డారు కస్టమర్లు. ఇక ఇదే తీసుకుందాం, ఇదే HSW తీసుకుందామని ఫిక్స్ అయినాము, తీసుకున్నాము.
ఓకే,
మిషన్ తీసుకొని 5 మంత్స్ అవుతుంది. ఇప్పుడు నేను షాప్ పెట్టి 4 మంత్స్ అవుతుంది. అంతకుముందు ఒక 2 మంత్స్ ఇంట్లోనే ఉండే. ఇక్కడ షాప్ పెట్టి నుండి కూడా నాకు స్టిచ్చింగ్ అయినా కంప్యూటర్ వర్క్ చాలా వరకు బాగానే వస్తున్నాయి. అందరూ వేయించుకునే వాళ్ళు కూడా వర్క్ నీట్గా ఉంది, బాగుంది అని ఇష్టపడుతుర్రు, వస్తుర్రు. కొత్త కస్టమర్లు కూడా ఇంకా ఎక్కువ వచ్చారు ఇక్కడ షాప్ పెట్టిన నుండి. బాగానే ఉంది, పర్లేదు, మాకైతే హ్యాపీ. సైడ్ బిజినెస్ లాగా మా సారు వేరే జాబ్ చేస్తాడు, నేను ఈ షాప్ చూసుకుంటా.
సూపర్ మేడం. అంటే లైక్ ఇప్పుడు మీ ఫ్రెండ్ దగ్గర ఈ మిషన్ చూశాను అని చెప్తున్నారు కదా, మీ ఫ్రెండ్ దగ్గర ఈ మిషన్ సేమ్ మిషన్ HSW కదా. సో మీరు HSW machine తీసుకున్న తర్వాత సేమ్ అక్కడ ఎలా అయితే అవుట్పుట్ వచ్చిందో, అక్కడ ఎలా అయితే మిషన్ పర్ఫార్మెన్స్ అనిపించిందో, మీరు కొన్న తర్వాత కూడా అలానే అనిపించిందా, లేక ఏమైనా చేంజెస్ ఉన్నాయా, లేదా మంచి అవుట్పుట్ ఇచ్చిందా?
అలానే అనిపించింది. ఏం లేదు, అక్కడ ఇక్కడ సేమ్ అనిపించింది. మేము ఇద్దరం కూడా ఏదున్నా అనుకొని కలిసే ఏమన్నా చిన్న చిన్న డౌట్లు ఏమన్నా వచ్చినా కానీ మాకు మేము సాల్వ్ చేసుకుంటాము. ఇంకా ఏదన్నా పెద్ద వస్తే కూడా రమేష్ అన్న కూడా ఎప్పుడైనా అందుబాటులోనే ఉంటాడు మాకు.
సాల్వ్ చేస్తాం.
వీడియో కాల్ అయినా ఫోన్లో అయినా దగ్గర ఉంటే వచ్చి కూడా ఏదన్నా రాలేదు ఇప్పటి వరకు అయితే, 5 months నుండి ఎప్పుడు రాలేదు.
సో మీకు మిషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు కాబట్టి ఈ మధ్య ఎప్పుడు రాలేదు.
రాలేదు. రాలేదు.
Yeah, super. Like ఇప్పుడు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్లో పర్ఫార్మెన్స్ పరంగా మీకు ఎలా అనిపించింది? అంటే వర్కింగ్ కానీ ఎలా అనిపించింది?
బాగుంది వర్క్, కస్టమర్లు రావడము, నాకు కూడా ఇక పిల్లల్ని ఇంట్లో షాపు అన్నట్టుగా నాకు కూడా టైంపాస్ అవ్వడము. నెలకు మంత్లీ ఒక్కో నెలల 20, ఒక నెలల 25, ఒక నెలల 15, ఇట్లా సీజన్ను బట్టి మనకు వస్తాయి.
సీజన్ని బట్టి సంపాదిస్తున్నారు. ఓకే, రైట్. మధుమిత గారు చెప్పండి, ఇప్పుడు మీ ఫ్రెండ్ దగ్గర ఈ మిషన్ ఉన్నప్పుడు చాలామంది కస్టమర్స్ వచ్చారని చెప్పారు. సో మరి మీరు తీసుకున్నాక మీ దగ్గరికి ఎంతమంది కస్టమర్స్ వచ్చారు?
మా దగ్గరికి కూడా వస్తారు, పాత వాళ్ళు వస్తారు, కొత్త వాళ్ళతో పాటు ఇంకా వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పడము, వాళ్ళు కూడా తెలుసుకొని అడ్రస్ తెలుసుకుంటూ రావడము, ఎంచుకోవడము, బాగుందని వాళ్ళు కూడా ఫోన్లు చేసి చెప్పడము వస్తుంది.
అంటే ఇప్పుడు లైక్ ఎంబ్రాయిడరీ మిషన్ కొంటే మీకు కావాల్సిన అవసరాలు కానీ లేకుంటే మీకు కావాల్సిన నీడ్స్ కానీ ఈ మిషన్ కొన్న తర్వాత అవి ఫుల్ఫిల్ అవుతాయని అనిపించిందా?
ఇక బాగానే అనిపించింది కూడా. కానీ
అంటే మీకు ఎంబ్రాయిడరీ సైడ్ రావాలని పర్టికులర్గా ఎందుకు అనిపించింది?
ఇక ఎందుకంటే ఇక ఇప్పుడు బాగా ఇవే నడుస్తున్నాయి కదా, కంప్యూటర్ వర్కే బాగా థ్రెడ్ అయిపోయింది.
ఓకే.
ఇక అందరూ మగ్గము తగ్గిపోయింది చాలా వరకు, ఓన్లీ మ్యారేజ్ల అట్లా ఇట్లనే ఎక్కువ. అన్ని ఏజ్ల వాళ్ళు, చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు కూడా అందరూ కంప్యూటర్ వర్క్ని ఇష్టపడుతుర్రు.
ఓకే.
అట్లా వస్తాను నేను.
సో అలా చెప్పేసి ఎంబ్రాయిడరీ తీసుకుంటే బాగా బిజినెస్ కూడా గ్రోత్. ఇంతకుముందు మీరు టైలరింగ్ అన్నారు, సో టైలరింగ్తో పాటు బిజినెస్ గ్రోత్ కూడా ఎక్కువ పెరుగుతుంది మిషన్ తీసుకుంటే అని చెప్పేసి అనే ఆలోచనతో ఈ మిషన్ తీసుకున్నారు.
ఎక్కువ పెరిగింది.
యా, సూపర్.
ఆలోచనతోటే తీసుకున్నాను.
అంటే ఇప్పుడు ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకున్న తర్వాత ఈ మోడల్ మీరు తీసుకున్నారు కదా, సో ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్లో చేంజెస్ ఏమైనా ఉంటే బాగుండు అని ఏమైనా అనిపించాయా?
ఇక చేంజెస్ అంటే ఏమీ అనిపించలేదు, పర్లేదు బాగానే అనిపించింది, బాగానే నాకు ఇప్పటి వరకు అయితే.
ఇంకా ఏమైనా చేంజెస్, ఇంకేమైనా చేంజెస్ అయితే కావాలి అని అనిపించలేదు. ఈ మిషన్ అయితే ఇక్కడితో సరిపోయిందని చాలా బాగా అనిపించింది.
ఇక నా వరకు నాకు సరిపోయిందండి. ఇక
అంటే లైక్ ఇప్పుడు మన హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్లో కోడింగ్ కానీ బీట్స్ డివైజర్ మిషన్స్ వచ్చాయి, అవి మీరు చూసారా?
తక్కువ నేను చూడలే ఎప్పుడు.
చూడలేదు. అంటే మీరు ఇప్పుడు ఎక్కడ లోకల్ డీలర్ దగ్గర పర్చేస్ చేశారు కదా, ఎక్కడ పర్చేస్ చేశారు మిషన్?
ఇక్కడ మా ఫ్రెండ్ ఇక్కడ ఉంటుంది, ఇది కోత్రాంపూర్లో ఉంటుంది.
ఓకే.
అక్కడ ఒక 2-3 టైమ్స్ వేయించిన. ఒక 2 డేస్ వెళ్ళి తీసుకోవాలనిపించినప్పుడు 2 డేస్ అక్కడ ఉండి చూసినాము మా సారు నేను.
ఓకే.
ఇక తను కూడా మా సార్కు ఫ్రెండే, ఆమె నాకు ఫ్రెండు. ఇక అట్లా తీసుకో ఏం కాదు నీకు వస్తుంది కదా భయపడకు అది ఏదని అంటే ఇక డైరీ ఏమన్నా కానీ అని డైరీ చేసి తీసుకున్నాము. కానీ తీసుకున్నందుకైతే నాకు బాగానే ఉంది.
తీసుకున్నాను, చాలా హ్యాపీ మిషన్ తీసుకోవాలి అని.
సో మరి మిషన్ ఎక్కడ పర్చేస్ చేశారు మేడం?
ఈ వెంకటేశ్వర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అని లోకల్ డిస్ట్రిబ్యూటరు రమేష్ అన్న అని తన దగ్గర.
తన దగ్గర పర్చేస్ చేశారు. సో లోకల్ డీలర్ రమేష్ గారి దగ్గర పర్చేస్ చేశారు, శ్రీ వెంకటేశ్వర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వాళ్ళ దగ్గర. యా. అంటే ఇప్పుడు మిషన్ తీసుకున్న తర్వాత ఏంటంటే మీకు HSW team members వస్తారు మీకు డెమో ఎక్స్ప్లెనేషన్ కోసం వచ్చారా ఇక్కడ మిషన్ తీసుకున్నాక?
వచ్చిర్రు.
మీరు అనుకున్న డేట్ రోజు డెలివరీ అయిపోయిందా మిషన్?
అయింది. ఒక మేము ఇచ్చినాక వన్ డేలా వచ్చి చేసి ఇచ్చేసి
ఓకే. సో వాళ్ళు మీరు చెప్పిన డేట్ రోజు అయితే వచ్చేసారు. సో టీమ్ మెంబర్స్ వచ్చాక మీకు డెమో ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు మిషన్.
వచ్చేసారు.
డెమో ఎక్స్ప్లెనేషన్ ఎలా అనిపించింది?
బాగానే అనిపించింది. అర్థమయ్యేటట్టే చెప్పిర్రు వాళ్ళు కూడా. ఫస్ట్ మా సార్ నేర్చుకున్నాడు, తర్వాత కొంచెం కొంచెం ఇక నేను నేర్చుకున్నా. ఇక ఇప్పుడు కంప్లీట్గా నేనే చూసుకుంటున్నా.
సూపర్. అంటే సార్ కూడా ఉండాల్సింది ఇంటర్వ్యూలో, సార్ నేర్చుకున్నాకనే మీరు నేర్చుకుంటా అంటున్నారుగా.
ఇక
యా, సూపర్. సో మీకు నేర్చుకోవడానికి ఎంత టైం పట్టింది?
నేను ఒక 2-3 డేస్లో నేర్చుకున్నా. ఒక 5-6 డేస్లో కంప్లీట్గా నేర్చేసుకున్నా. ఇక
5-6 డేస్లో పర్ఫెక్ట్ అయిపోయారు.
పర్ఫెక్ట్.
చాలా షార్ట్ టైంలోనే చాలా స్పీడ్గా పర్ఫెక్ట్ అయ్యారు. లైక్ ఇప్పుడు మేడం ఈ HSW embroidery machine మీరు యూజ్ చేసినప్పుడు ఏదైనా ఈజీగా అనిపించిందా, టఫ్గా అనిపించిందా?
ఈజీగానే అనిపించింది.
లైక్ ఆపరేటింగ్ చేసేటప్పుడు కానీ?
ఈజీగానే అనిపించింది. ఎప్పుడన్నా టఫ్ అనిపిస్తే మా సార్ ఉంటుండే, సార్ లేకుంటే రమేష్ అన్నకు ఫోన్ చేస్తే ఇట్లా ఇట్లా అని ఫోన్లోనే చెప్తుండే. లేదంటే నాకు అప్పటికి కూడా ఏదన్నా అర్థం కాకుంటే వీడియో కాల్ చేస్తే వీడియో కాల్
సో వాళ్ళు వీడియో కాల్ సపోర్ట్ కూడా చేశారు టీమ్ మెంబర్స్.
చేసిర్రు.
ఓకే. సో ఫైనల్లీ మీరు అనుకున్న టైం లోపు మా HSW team వాళ్ళు రెస్పాండ్ ఇస్తున్నారా మరి?
ఇస్తారు. ఎప్పుడు ఫోన్ చేసినా ఏ టైంలో అయినా కానీ ఇస్తాడు.
ఇస్తారు. సో డెఫినెట్గా మీకు రెస్పాన్స్లో ఏంటంటే రెస్పాన్స్లో మీకు ఎలాంటి లైక్ లేట్ అనేది లేదు, స్పీడ్గా వచ్చేస్తుంది రెస్పాన్స్ అనేది. సో దాని ద్వారా మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా మేడం?
హ్యాపీగానే ఫీల్ అవుతుంది.
మీ మాటల్లో మా HSW service గురించి మీకు ఎలా అనిపించింది?
పర్లేదు, బాగానే అనిపించింది. ఎప్పుడు ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతారు. ఇక్కడ దగ్గరలో ఉన్నా కూడా వచ్చి చూసి వెళ్ళిపోతాడు, చెప్పడం కానీ చూడడం కానీ. వాళ్ళు సర్వీసింగ్ కూడా టైం టు టైం చేసిపోతారు.
టైం టు టైం చేసిపోతారా?
ఇక
సో సర్వీస్లో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అనిపించలేదు.
ఏం లేదు, ఏం లేదు.
సో మీరు ఎక్స్పెక్ట్ చేశారా లైక్ ఈ మిషన్ తీసుకున్నప్పుడు సర్వీస్ ఎంత బాగుంటుందని? అంటే మీరు ఫ్రెండ్ దగ్గర చూసారు మిషన్ బాగుందని తీసుకున్నారు, కానీ సర్వీస్ కూడా ఇలా ఇస్తారా మనం అనుకున్న టైంలో పని ఎక్స్పెక్ట్ చేశారా?
ఇక ఇలా ఇస్తారా అంటే మేము ఇక బయట తీసుకుంటే ఎట్లుండునా కానీ ఇక ఇట్లా ఉండాలనే లోకల్లో రమేష్ అన్న దగ్గర తీసుకున్నాం.
సో లోకల్ తీసుకుంటే మనకు సర్వీస్ కూడా అందుబాటులో ఉంటుందని చెప్పేసి తీసుకున్నారు.
ఉంటుంది. తీసుకున్నాం.
అంటే లైక్ ఇప్పుడు ఎంబ్రాయిడరీ సైడ్ మీరు రావాలి అనుకున్నప్పుడు మీరు అనుకున్న ప్రైస్లో మిషన్ దొరుకుతుందని అనుకున్నారా?
ఇక మేము అనుకున్న ప్రైజ్లో అంటే అనుకున్నాం కానీ
అంటే మీకు సాటిస్ఫై చేసిందా ప్రైస్ తీసుకున్న తర్వాత? సో అది సాటిస్ఫై అనిపించిందా?
అనిపించింది.
Yeah, super madam. Like అంటే ఇప్పుడు మీరు ఒక ఫ్రెండ్ మీకు రికమెండ్ చేస్తే మీరు ఈ మిషన్ తీసుకున్నారు. సో మీరు ఈ మిషన్ తీసుకోవాలి అనుకునే లేడీస్కి కానీ మన HSW weavers కానీ మీరు ఎలా రికమెండ్ చేస్తారు?
మేము కూడా చెప్తాం, మా ఫ్రెండ్ మాకు చెప్పినట్టే మేము కూడా మా ఫ్రెండ్స్కు చెప్తాం. ఎందుకంటే బాగుంది కదా, వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు అని కాకుండా నేను చేస్తున్నా కదా, ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు కాబట్టి నేను చెప్తా, తప్పకుండా తీసుకోరనే చెప్తాను నేను.
తప్పకుండా తీసుకోరని చెప్తారు. అంటే లైక్ మీరు ఏ పరంగా వాళ్ళకి రికమెండ్ చేస్తారు? లైక్ క్వాలిటీయా, డిజైన్సా, లేకుంటే?
డిజైన్స్ అయినా క్వాలిటీ అయినా బాగుంటుంది.
క్వాలిటీ డిజైన్స్ రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయి.
సో మీకు వర్క్ పర్ఫార్మెన్స్లో కూడా బాగానే నచ్చింది. మీకు డిజైన్స్ ప్రొవైడ్ చేశారా రమేష్ గారు?
బాగానే నచ్చింది. చేసిండు.
చేశారా?
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మేడం, మీరు మిషన్ తీసుకొని రిజిస్టర్ చేసుకుంటే మీకు 1 year free subscription వస్తుంది. డిజైన్స్ అనేది వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. సో రిజిస్టర్ చేసుకున్నారా? మీకు ఒక సర్టిఫికేట్ కూడా వస్తుంది మా ఆఫీస్ నుంచి.
వచ్చింది.
వచ్చిందా? రిజిస్టర్ చేసుకున్నారా? ఓకే.
చేసుకున్నాను.
మీ ఫ్రెండ్స్లో ఈ మిషన్ ఉన్న వాళ్ళు ఇంకెవరైనా రిజిస్టర్ చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా రిజిస్టర్ చేసుకోమనండి. చేసుకోవడం వల్ల వాళ్ళకి 1 year free subscription వస్తుంది మన కంపెనీ నుంచి. డిజైన్స్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. సో అందులో డిజైన్స్ ప్రొవైడ్ చేయడం వల్ల ఏంటంటే చాలా రకమైన డిజైన్స్, కొత్త కొత్త క్రియేటివ్ వర్క్స్ వస్తాయి. ఈ క్రియేటివ్ డిజైన్స్ వేయడం వల్ల మీ బిజినెస్ గ్రోత్ కూడా చాలా పెరుగుతుంది. సో మరి క్రియేటివ్ డిజైన్స్ వేస్తున్నారా?
వేస్తున్నామండి. మాకు ఒక రమేష్ అన్న ఒక 4000 డిజైన్స్ ఇచ్చిండు పెన్ డ్రైవ్లో.
అంటే ఆ డిజైన్స్ ఓకే.
ఇక అవి కాకుండా కస్టమర్లు వేరే మనవి చూడకుండా వేరే ఏమన్నా న్యూ మోడల్ అట్లా ఉన్నా కానీ మన దగ్గర లేకుంటేనే బయట నుండి బుక్ చేసుకుంటాము. మన చాలా వరకు ఉంటాయి, అన్ని న్యూ మోడల్సే ఉన్నాయి.
మధుమిత గారు చెప్పండి, అంటే పర్ మంత్లో ఎంత సంపాదించారు మా మిషన్ వచ్చాక, HSW machine వచ్చాక?
20, 25 సీజన్లో అయితే 30.
20-25 సీజన్లో అయితే 30, అన్ సీజన్లో అయితే 20,000 to 25,000 సంపాదించారు. సో ఎక్స్పెక్ట్ చేశారా ఇంత అమౌంట్ వస్తుందని?
ఇక చేసిరా అంటే చేసిన ఇక కస్టమర్లను బట్టి.
కస్టమర్లను బట్టి. అండ్ లైక్ మీరు వేసిన క్రియేటివ్ బ్లౌజెస్ కానీ చాలా వేశారు అని అంటున్నారు కదా, ఒక్కసారి మా HSW వీవర్స్తో షేర్ చేసుకోండి బ్లౌజెస్.
నేను కంప్యూటర్ వర్క్ కొన్ని బ్లౌజెస్ వేసి పెట్టిన, చూపించాలనుకుంటున్నా, మీకు చూపిస్తున్నా. ఇది ఒక బ్లౌజు, ఇది స్టిచ్చింగ్ చేసినామండి. ఇదొకటి హెవీ డిజైన్, ఇదొకటి సింపుల్ డిజైన్, ఇదొకటి, ఇది కూడా కంప్యూటర్ వర్కే. ఇదొకటి కచ్ వర్క్ అని మిర్రర్ డిజైన్ అండి, కొన్ని న్యూ మోడలు. ఇదొక డిజైను, ఇదొక డిజైన్ అండి, హెవీ డిజైన్.